అడవుల్ని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. డిఎఫ్ఓ భరణి ఐఎఫ్ఎస్ అడవుల్లో మొక్కలు నాటడం అభినందనీయం. సిఇఓ నరేంద్రన్ ఐఎఫ్ఎస్ రామచంద్రపురం. అటవీ శాఖకు చెందిన అడవుల్లో ప్రతి ఒక్కరూ పచ్చదనాన్ని పెంపొందించి పర్యావరణాన్ని కాపాడాలని చిత్తూరు జిల్లా అటవీ శాఖ అధికారిని భరణి ఐఎఫ్ఎస్ అన్నారు. రామచంద్రపురం మండలంలోని కొత్తకండ్రిగ సమీపంలో ఉన్న అటవీ ప్రాంతాన్ని పచ్చదనంగా మార్చేందుకు ప్రాణయోగ ఆశ్రమం వ్యవస్థాపకులు కైలాష్ గురూజీ చేపట్టిన అటవీ ఆధునీకరణ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఆమె బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన చిత్తూరు అటవీ శాఖ అధికారిని భరణి ఐఎఫ్ఎస్, తిరుపతి బయోట్రీమ్ సిఈఓ నరేంద్రన్ ఐఎఫ్ఎస్లకు ప్రాణయోగ ఆశ్రమం వ్యవస్థాపకులు సి కైలాష్ గురూజీ కుమార్తె కృపా కామాక్షి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అడవుల సంరక్షణతోనే మానవ మనుగడ, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చని పేర్కొన్నారు. ఆశ్రమం ప్రక్కనున్న అటవీ భూమిలో ప్రాణయోగ ఆశ్రమం 250 మర్రి, వేప, రావి చెట్లను నాటి సంరక్షించడం అభినందనీయమని ఆమె తెలియజేశారు. తిరుపతి బయోట్రీమ్ సిఇఓ నరేంద్రన్ ఐఎఫ్ఎస్ మాట్లాడుతూ అటవీ భూముల్లో పచ్చదనాన్ని పెంపొందించడం ఆనందదాయకమని అన్నారు. మొక్కల సంరక్షణకు ప్రత్యేక సూచనలు, సలహాలు ఇచ్చారు. సమాజంలో ప్రతి ఒక్కరూ వన సంరక్షణే మన సంరక్షణ అనే నినాదాన్ని పాటించాలని వారు పిలుపునిచ్చారు. మొక్కల పెంపకానికి ముందుకొచ్చినందుకు ఆశ్రమ నిర్వాహకులను, అటవీ శాఖ అధికారులను అభినందించారు. ఈ కార్యక్రమంలో forest range officer Venkata Subbaiah, DRO Karan Singh, forest beat officer Kumar, సిబ్బంది పద్మనాభం, ప్రాణయోగ ఆశ్రమం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
డాడీ. డాడ్.
శివనా, శివనా.
Power operated.
Power operated just ఇలా డ్రిల్ చేసేసి
పైన టాప్ వరకు కదంటే పవర్.
Power supply.
Other.
Batteries అది కూడా మనకి.
ఫస్ట్ అయితే ఇనీషియల్గా మాన్యువల్గా.
వన్స్ ఇది అయిన వెంటనే రిటర్న్ వస్తున్నప్పుడు ఇక్కడ కూడా ప్లాన్ చేస్తారు.
యాక్చువల్గా లైక్ దాన్ని వారగానే కంప్లీట్ ప్లాన్స్.
ఉన్న ట్రీస్.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్ఎఫ్పి చేశారా ఇక్కడ ఇంతకుముందు?
అవును సార్.
ఎప్పుడు జరిగింది ఆర్ఎఫ్పి? ఐడియా ఉందా?
వాటర్ పీరియడ్లో చేశారు సార్. వాటర్ పీరియడ్లో 2008-9లో చేశారు.
Drought DPAP, drought prone area program అప్పుడు
అవునవునవును. రోమా.
సో ఇప్పుడు క్యాంపాలో మీకు అప్రూవల్ వస్తుంటే ఈ ఒక్క హిల్ టేక్ 100 అప్పుడు ఇది అన్ని సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మళ్ళీ పైకి తీసుకొచ్చి నీళ్ళు పోసి చేయాలంటే that will alter the nature. You create semilunar trench and continuous contour trench. Contour trench పైన
మనం వెనమ వస్తున్నప్పుడు చూసాను కదా.
మమ్మటి ఉందమ్మా, అది అది all layers on the right. So the first layer that you take will go to the bottom.
Okay okay.
So that way we can differentiate, because the top layer is only the more aerated, the one with the maximum organic matter. Now what happened under it has gone under the heap. So now that cannot go to the soil.